హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనకు వచ్చేసి రైతు అన్నమయ్య జిల్లా గాలివీడు మండలము అరవీడు గ్రామానికి చెందిన రైతు వచ్చేసి రెండు ఆవులు అయితే అమ్మకానికి అయితే పెట్టాడు. ఒకటి ఈ ఆవు వచ్చి మూడు నాలుగో ఈత, ఇంకొక ఆవు వచ్చేసి మూడో ఈత. రెండు హెచ్ఎఫ్లు క్రాస్ బ్రీడ్లు. ఒకటి 8 లీటర్లు, 9 లీటర్ల పాల కెపాసిటీ అయితే ఉన్నాయి. పూట మీద వచ్చేసి ఒక ఆవు అయితే 72,000గా అయితే కొన్నారంట ముందు. రెండో ఆవు అయితే రేట్ అయితే తెలియదని చెప్పాడు. చాలా రోజులంతా తీసుకొని. ఈ నంబర్ అయితే ఇస్తున్నాను, రైతు నంబరు. అడిగి ఎవరైనా కావాలంటే ఈ సమీపంలో ఉన్న రైతులైతే కొనుగోలు చేయవచ్చు. అన్నమయ్య జిల్లా రాయచోటి గాలివీడు మండలము అరవీడు కస్బా అంట. ఒకసారి అడిగి రైతును వివరాలు అయితే కనుక్కోండి. రైతు నంబర్ అయితే మీకైతే ఇస్తున్నాను. ఎవరైనా కావాలంటే చూడండి, మన వీడియోలు అయితే చూస్తూ ఉంటాడంట. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి.